నువ్వు తనుకుంటా కుదుకుంటా నువ్వు తీసుకొస్తే మళ్ళీ తొలగత్తే,
అది నేను దోలే పొట్టి లేచిందట.
తనుకుంటా కుదుకుంటా నువ్వు తీసుకొస్తే మళ్ళీ తొలగత్తే.
తనుకుంటే గుద్దుకుంటే మళ్ళీ
నేను ఇవ్వరకు నువ్వు గిన్ని మాటలన్నా నేను ఒక్క మాట నేనన్నానా? నేను నోట్లున్న మూతందా నేనల్లా కాకుతా ఉచ్చసాడు పోతా.
నోట్లున్న ముద్దంతా నేను కాకుతా ఉత్సాడు పోతా.
నోట్లున్న మూతందా నేనల్లా కాకుతా ఉచ్చసాడు పోతా.
నోట్లున్న ముద్దంతా నేను కాకుతా ఉత్సాడు పోతా.
ఎందుకనాలే?
నువ్వు నోట్లున్న పూతాన నువ్వు వెళ్ళ అగ్గి ఉత్తసాడు పోతా, నేను వట్టిగానే ఉంటాను అనుకున్నావా? మొలకున్న ములిగడ్డ నేను అందుకుంటా, నేను అందుకుంటా,
ఉల్లిగడ్డ నేను అందుకుంటా ఈ
ములకున్న ములిగడ్డ నేను అందుకుంటా, ఇప్పుతావు చేస్తా.
ఉల్లిగడ్డ నేను అందుకుంటా ఈ చేస్తా.
నువ్వు ములకున్న ములిగడ్డ నువ్వు అందుకుంటే ఆడళ్ళు వట్టిగానే ఉంటారు అనుకుంటున్నావా? నేను ములకున్న సిపిగడ్డ నేను అందుకుంటా ముఖం మీద దూర్తా.
ములకున్న ములిగడ్డ నేను అందుకుంటా, నీ ముఖం మీద దూరుతా.
ములకున్న సిపిగడ్డ నేను అందుకుంటా ముఖం మీద దూర్తా.
ములకున్న ములిగడ్డ నేను అందుకుంటా, నీ ముఖం మీద దూరుతా.
నీ మీద ఉన్న దయ్యం భూతం అంతా పోవాలి.
ఆగే ఆగే ఆగే, ఎందుకంటే మనం కొట్లాడ అవసరం లేదు, నువ్వు నన్ను చీపుతాను కొట్టుడు అవసరం లేదు. నిన్ను అమ్ములు
మరి నేనేమన్నా తక్కువ తిన్నానా? నువ్వు ఆట
ఓయ్ అమ్ములు,
పానం ఇరిగింది, పిల్లగాని రోగం తిరిగింది.
మూలకున్న ములిగడ్డ.
నీ అవ్వ నేను ఒకటి నువ్వు ఒకటి పడుతుంది.
మంచి పొడి చేయడానికి గండం వచ్చింది.
అమ్ములు
ఈ మాటలు అన్నాగా
ఇగో అమ్ములు, నీకు ఈ చీర మ్యాచ్ కాలేదురా, గొల్లపల్లి పోదాం, మంచి చీర తెస్తా.
మా చీర కాదు కానీ ఆయన మొగడైతే 20,000 చీర అడగక ముందే కొనుక్కొని రావాలి.
ఇగో నువ్వు నన్ను తిట్టుడద్దు, ఇగో నేను నిన్ను తిట్టుడద్దు. ఇగో నేను ఏదో మళ్ళీ వాళ్ళు తోలుకొచ్చుకుంటా అనుకున్నా కానీ మరి పోవన్నాయే
తప్పే అది.
ఇక పోతా అంటే నీ ఇష్టం, నేను పోతా నేను పోతా.
అమ్మా, పోవన్నా?
ఏ పోకుండా బందే.
నీ ఇష్టం. నువ్వు ఆ పేరు అది నేను చేయించుకునే అది నీకు చేతులు ఇదేనా?
నీ పేరు గిట్లుందేమే.
చేతులు వేసుడు ఎడబడతాడా?
అట్లా కాదే అమ్ములు,
అయ్యో ఈ ప్రేమ బాగానే బాగానే ఉడకత్తుంది.
అటువంటి గట్ల కాదు. భార్యకు కష్టం అయితే భర్త ఓదార్చుకోవాలి, భర్తకు కష్టం అయితే భార్య ఓదార్చుకోవాలి. భార్య భర్తల మనసు ఒకటవుతేనే సంసారం ఎల్లుద్ది అంటారు. అటువంటి రెండు చేతులు కలితేనే చప్పట్లు అంటారు. ఎడ్లు బండి ఒకటవుతేనే బండి నడుస్తుంది అంటారు. అటువంటి ఒక నువ్వు నన్ను అనద్దు, నేను నిన్ను అనద్దు. భార్య అంటే భర్తకు సగం భాగం, అవునా కదా? ముసలోడు భర్త అని మూతి పొట్లు పడకూడదు, ఎడ్డోడు భర్తను ఏడిపించకూడదు, గుడ్డోడు భర్తను కునిపించకూడదు. భర్తతోనే భాగ్యము, పురుషునితోనే పుణ్యము, మొగనితోనే మోక్షం అంటారు. భర్త లేని ఆడదానికి బదనంబులు ఎక్కువ. అటువంటి ఒక మొగడు భార్య లేని మొగనికి బాధలు ఎక్కువ. అరే ఏనాడు ఒక ఎంత అందమైన ఆడదైనా భర్త లేకపోతే చూడు, అందమైన చీర కట్టుకొని అందమైన రైక తొడుక్కొని ఎటువంటి రోడ్డు పొన్న పోతుంటే ఎంతో మంది ఎదురు చూస్తారు. అరే చూసిన దానికి భర్తే లేడు, అటువంటి చీర కట్టుకొని పోతుంది, ఏ ఊరికి పోతుందో, ఏ పల్లెకు పోతుందో, సినిమాకు పోతుందో, షికారికి పోతుందో నలుగురు నాలుగు తీర్లు మాట్లాడతారు. అదే ఒక మగవాడు ఉంటే పొలనా ఏలెత్తి చూపెడతాడా, కన్నెత్తి చూస్తాడా? అది కాకుండా అటువంటి ఒక భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటే అనరే బామా మేడలాదేవి గుడ్డిదనకున్నదైన తన భార్య తనకుంటే ఈనాడు లేరు లేవ్వంగానే తెల్లారి లేవంగా తానానికి నీళ్లు పోతుంది, ఛాయ తీసుకువచ్చి విత్తది, వాళ్ళకు అన్నం పెట్టి ఏనాడు వరుచుకుంటుందో. మరి వాళ్ళకు అన్నం పెట్టి అన్నం తిందు రావయ్యా అంటది. మరి తన భార్య లేకపోతే చూడురా, తెల్లారినాక తానానికి నీళ్ళు ఎవరు పోతారు, మరి అటువంటి ఛాయ ఎవరు పోతారు, వాళ్ళకు అన్నం ఎవరు పెడతారు? భార్య లేకపోతే ఏ కొడుకు ముఖం చూడాలి, ఏ కోడలు ముఖం చూడాలి? అటువంటి ఎవరన్నా ఏ కోడలు బుక్కడెత్తదో, ఏ కొడుకు బుక్కడెత్తాడు, ఏ కొడుకు వెళ్తాడు, ఏ కోడలు వెళ్తుందో అనుకుంటాడు. మరి అటువంటి తెల్లారినాక ఎదురు చూసే కాలం వస్తుంది. అటువంటి ఒక్క భార్య లేని వానికి బాధలు మరి ఎట్లా అటువంటి గట్ల ఎక్కువ ఉంటాయి అమ్మా. ఎంతైనా అంతైనా నేను నీకు భర్తను కాదా, నువ్వు నాకు భార్య ఉన్నావమ్మా. అమ్మా సెంబడని నీళ్లు పట్టుకొని తీసుకురాపో అమ్మ, నా ప్రాణం వెళ్ళిపోతున్నది.
నేను చెంబడని నీళ్ళు కాదు, నేను నీకేం చెప్పిన, నేను పాదసేవలు చెయ్యను అని చెప్పిన నేను.
మరి ఇంకా నీళ్ళు ఎక్కడ సేవ ఎక్కడి
ఇంకా నీకు నీళ్ళట, నీకు పాదసేవలట, నేను నీకు పాదసేవలు చెయ్యా, ఎందుకంటే నీకు ఉన్న రోగం నాకంటదా.
అసలే ఏవా?
నీకేం చెప్పినా ఇప్పటికైనా మంచిది అప్పటికైనా మంచిదే. మరి అయ్యయ్య కొల్లేనే, నేను 6 రోజుల గడకైనా గంజాన పోసింది కాకుండా నువ్వు ఉండు కొల్లేనే. ఎందుకంటే చూసినావు అటు వండుక నీకున్న రోగం నాకంటే నువ్వు ఏటు కాక నన్ను తీసుకుపోదామా? ఎందుకంటే నీకున్న రోగం నాకంటది కాబట్టి,
మీరు వేరు వేర్రా మీరు 20 బొమ్మలు
ఇక ఇద్దరు లింగి లింగడు నిండా కొంగడు అయితే ఇద్దరికి రోగం అంటారంట.
ఎందుకంటే మనకి చేస్తున్న మళ్ళీ వాళ్ళు దిక్కుంటారు.
తాగుతారు.
ఎందుకంటే నేను పోసింది కాకుండా మరొదల కిందనే ఉండు. ఎందుకంటే నేను భర్త అంటే నేను ఎప్పుడన్నా కాదన్నా
నువ్వు కరోనా రోగం
కాదు అంటలేకపోతుంది, దగ్గరికి అట్టలేకపోతుంది.
కాదు, నిన్ను ఎప్పుడన్నా నీకైనా కాదన్నా, నిన్ను ఏమన్నా దూరం
నిన్ను కోరి కోరి పెళ్లి చేసుకున్నా కాదే,
కాదు, నిన్ను దూరం కొట్టినా ఎప్పుడన్నా?
నిన్ను లవ్ చేసి దగ్గర చేసుకున్నా కాదే.
లవ్ చేసినోడు అంట ఇట్లా ఈ రకంగా చూసుకుంటాడా? మంచిగా చూసుకోవాలి, ఇంకో దాన్ని నేర్చుకుంటా అంటాడా లవ్ చేస్తే?
మరి నువ్వు లేతోడ నువ్వుకుంటాడా?
మరి ఊరుకుంటాడు. మరి నువ్వు చేయొచ్చు, నేను చేయొద్దా?
నేనేం చేసిందే?
నేను ఇంకో దాన్ని తెచ్చుకుంటా, ఇది తెచ్చుకుంటా, అది తెచ్చుకుంటా.
అమ్మ బామ మేడలమ్మ రామ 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 వైరామ దైవామ ఓ రామ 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 why Rama why Rama దైవామ ఓ రామ.
ఇక దండివాడు రాజు మల్లుడే దైవామా దేవుడన్నా బయలుదేరినాడా దైవామా గురుడన్నా బయలుదేరినాడా దైవామా బొబ్బరి బాయి బలిదాన ఒక్క తండ్రి కోరుకో మనకు వరికలకు రోమాలు వచ్చినాయి అమ్మా. తల్లి గారి ఇంటికాడ ఉండంగా అన్నగల్ల తొడల మీద కూర్చుని సొప్పతోటి నేతులు పాల మీగడ పెరుగులు పప్పు పల్లియారాలు వంకాయ కూరలు ఆలుగడ్డ శాఖలు ఇంటికి వరికలకు రోమాలు పుట్టినాయి. మరి వరగంటి అటువంటి ఒక్కరి కళ్ళకున్న రోమాలు వరగ కొట్టపోతే నా పేరు భగవంతుని కాదనుకున్నాడమ్మా. అయ్యో తండ్రి దేవుడు బయలుదేరినాడా దైవామా ఓరా దేవుడు బయలుదేరినాడా గడగడ గడగడ కాత పెట్టినాడే దైవామా ఓరా. బొబ్బలు లేపుతున్నాడమ్మా దైవామా ఓరా. దేవుడన్నా వెళ్ళిపోతాడేమో దైవామా ఓరా. ఏడేడు పర్వతాలు ఎల్లి దిగి భగవంతుడు వెళ్ళిపోతున్నాడు. మరి భగవంతుడు వెళ్ళిపోంగ చూడురా. మరి ఏనాడు ఒక్క పర్వతాలు దిగినాక చూడు మురికి శరీరము తీసి ఏనాడు ఒక్క ముళ్ళ కంప వేసిండా. మరి పొడిచేటి పొద్దుల మెలిగేడు తీయలు నాయుడు ముందు తొలరాయి మెరుపుల భగవంతుడు తలుగు తలుగును మెరుచుకుంటా అటువంటి పొడిచే పొద్దు కన్నా వాడి వంకలు కానీ భగవంతుని వాడి వంకలేకపోయనా. మరి అటువంటి సూర్యవేడి కథలు పెట్టుకుని చంద్రవేడి కథలు పెట్టుకుని భగవంతుడు బయలు వెళ్ళిపోతా అంటే దేవుడన్నా వెళ్ళిపోతూ ఉంటే దైవామా ఓరా దేవుని బాధలు ఎవరు చూసినారే దైవామా ఓరా.
మరి ఎప్పుడైతే భగవంతుడు రారాజు వల్ల చూసిన పర్వతాల కిందకి వెళ్ళిపోతూ ఉంటే మరి బంగారు పర్వతాల మీద ఉన్నదమ్మవారు మెడల నేను కళ్ళవార చూసినారు. మరి రారాజ మల్లన్న ఎప్పుడైతే నీలిపోతా గుర్రం మీద వెళ్ళిపోతుంటే దగదగ మెరుతా ఉన్నది, మిలమిల మెరిసే మెరుపు అందగాడు లెక్క ఉన్నాడు.
అప్పేంకు మురుకులు.
దీనికి రాదు మేము తినరాదా?
మరి ఆ కడకాంతులైన కానీ చూసిన బంగారు పర్వతాల మీద ఉన్నది మేడలమ్మ చూసి అరే భగవంత, ఇవాళ ఈ రోజు లోపల నా భర్త గొల్ల మళ్ళా పోయాడు. ఒకవేళ ఇదే అవతారం మీద పోయినట్టు ఉంటే ఎంతగా ఎదురుగా ఏడుగురు కాదు 10 మందిని తీసుకొస్తాడు. మరి అటువంటి ఒక ఇంకొక సంవత్సరం తీసుకొచ్చిన ఉంటే నా సంవత్సరం ఆగమైపోతుంది. మరి నేను ఇదో రాకమన్న రాని మాటలు అంటే ఆగోయ్ మళ్ళీ అంట అవుతాడు. ఎందుకంటే చూసావా గొల్లకుంటది గొర్రెకుండంత మంకు అంటారు నాయనా. కోపం రానే రాదు, వచ్చినాక తిరగనే తిరగదయ్యా. మరి నా భర్త మలపాలంటే చూసినాం అటువంటి ఒక 36 దేవతలు ఉన్నది ప్రపంచం లోపల ఎవరి తరం కాదు. 36 దేవతల్లో అటువంటి ఒక మావరాల ఎల్లమ్మ ఉన్నది. మరి అడవిలో ఎల్లమ్మ రామ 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 ఎక్కడానే ఉండవమ్మ ఎల్లమ్మ.
వచ్చినా
అరే పేరు పేరు పెట్టినాదా మేడలమ్మ,
అయిపోయింది, గడ్డ అయిపోయింది.
అరే మార పేరు పెట్టినాదా మేడలమ్మ.
పొద్దుగా పోతుంది, ఇప్పుడు పోతుందిగా.
పేరు పెట్టి విలువంగానే ఎప్పుడైతే మా ఊరపు కొండలో ఉన్న మా ఊరాలు ఎల్లమ్మ రాన వచ్చింది.
మనల్ని అడుగుతున్నారు పెద్దగా, మనల్ని అడుగుతున్నారు పెద్దగా.
వచ్చేవరకల్లా చూసినావా అయ్యయ్యో మరదలా ఎందుకంటే పిలిచినావో ఏమి ఆపద వచ్చిందని వరకల్లా చూసినావా అమ్మవారు మేడలమ్మ ఏమంట ఉన్నది.
మనల్ని నువ్వేం చేస్తారా? నువ్వు పెట్టినా వాళ్ళకి ఏమవుతారు?
అయ్యయ్యో ఓ ఎల్లమ్మ మీ తమ్ముడు మల్లయ్య చూసినావా ఆడిదాని మాటల కలిగలిగిపోతా ఉన్నాడు.
నా రాతకాడ పోసుకొని వస్తారు.
చల్లగడ్డ వయసు సంవత్సరం తీసుకొస్తాడట, ఎండగడ్డ ఏటికని తీసుకొస్తాడట.
ఎక్కడ
పోయే పోకటైనా నువ్వు బంది వేయాలని ఎప్పుడైతే చూసినావో మేడలమ్మ మౌరల ఎల్లమ్మ తోటి వలికినాదో.
నేను ఇంతకుముందు వచ్చినా అయిపోయింది ఇక.
మరి అయ్యయ్యో మరదల మేడల దేవి నువ్వు పర్వతాల మీదికే నువ్వు వెళ్ళిపో, నా తమ్మునికి అడ్డగోలు నేను వెళ్ళిపోతానని మౌర కొండల నుండి వచ్చిన ఎల్లమ్మ చూసినావా తమ్మునికి అడ్డగోలు వెళ్ళిపోతానని రా.
రాత్రి కూర్చుంటే తీసుకుపోతారు మాది మళ్ళీ అడిగారు అప్పుడు. అన్నా
లోపల రామరా తమ్మునికి అడ్డగోలు రామరా. ఒరే రానవద్ద ఉన్నదమ్మా రామరామా. అడవి లోపల చూసిన రారాజు మల్లన్న చిలకలంటే ఒక చిన్న పోయి ఉన్నది, హంసలంటే ఒక వాళ్ళు పోయి ఉన్నది, కడగల ఒక కడ చిన్న పోయే వరకల్లా ఒరే తమ్ముడ మల్లయ్య రావో నా తమ్ముడా, పోయే వల్లాట రోజులో నా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య చిలకలంటే ఒక చిన్న పోయి ఉన్నదిరా, హంసలంటే ఒక మళ్ళీ పోయి ఉన్నది. నువ్వు పాలజండ పర్వతాలు వదిలిపెట్టి ఎందుకంటే ఈ అడవి లోపల వెళ్ళిపోతూ ఉన్నావురా. నిన్ను ఏమి బాధలు వచ్చినాయి నా తమ్ముడా, నీకు ఏటి సేవలు వచ్చినాయే నా తమ్ముడా,
నువ్వు పప్పుచారు నా
వాడు కొట్టినాడా నా తమ్ముడా,
నీ దోశ నువ్వు
గదరుడు తిట్టినాడా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య నిన్ను ఎవరేమి అన్నారురా? నువ్వు చిన్న పోతే 66 రాజ్యాలు చిన్న పోతే 77 దేశాలు ఏమి చిన్న పోతాయిరా. ఒరే తోడ కొట్టిన తోడురా, తోడల్ల ఉన్నా పచ్చిపాలు పోసినా పావురంగ జాదనా ముడుగు పాలు పోసినా ఒగ్గురంగ జాదనా ఒరే తమ్ముడా వల్లయ్యా, నీ కంట ఎక్కువ నాకెవరున్నారు రా, మరి నా కంట ఎక్కువ నీకెవరున్నారు రా తమ్మే. మరి మిగల్చిన బాధలు రారా తమ్ముడా, నీ కలిసిన బాధలు నాతోటి చెప్పురా తమ్ముడా. మరి అయ్యయ్యో నా తమ్ముడా వల్లయ్యా.
మరి ఆనాడు రేణుక ఎల్లమ్మ భగవంతుని వద్ద రానవత్త ఉన్నదమ్మా. మేడలమ్మ మాట పట్టుకొని ఆ తల్లి నాడు పక్క జలదిల్ల పుట్టింది జలధీర మాత మచ్చగన్న బిడ్డ మావురాల ఎల్లమ్మ భక్త చింతమరి భవరామి స్వామి ఆ తల్లి రేణుక పరమజ్యోతి. మరి అటువంటి ఒక నా తమ్ముడు మల్లికార్జునుడైన కానీ ఎల్లాడు తెలికల్ల మగం చిన్న వచ్చుకొని ఏమో తెల్ల మగం వల్ల వచ్చుకొని నా తమ్ముడు ఏరవస్తున్నాడు. నా తమ్మునికి వడ్డ వస్తానన్నది ఆ తల్లి రేణుక ఎల్లమ్మ భగవంతునికి వడ్డగోలు వచ్చి, వారి తమ్ముడా మల్లయ్య, బంగారు పర్వతాలు వదిలిపెట్టి తమ్ముడా ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా, నీకేమి కట్టం వచ్చిందనంగా. మరి భగవంతుడు కళ్ళ చూసిండు దేవుడు.
ఎటు పోతురా మీరు?
ఒక్కన కళ్ళ చూడేవారి కల్లా శరువులతోని శరుడు దుఃఖం ఎక్కేస్తున్నదమ్మా భగవంతునికి. రామ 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 రఘురామ రామ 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 రఘురామ రామ రామే అక్కలారా రామ రఘురామ.
పో.
ఏమంటా చెప్పవాలే రామ రఘురామ,
గుడ్ మార్నింగ్ బాబు.
ఏమంటా తెలుపవాలే రామ రఘురామ. ఓ అక్కారేనుక ఎల్లవ్వా, నువ్వు ఏలేది బంగారు పర్వతాలు, పర్వతాల మీద ఎలనాడు ఒక ప్రాణం అంటే లింగం ఉండేటోన్ని. మరి నీ యొక్క మరదలు మేడల దేవి ఏనాడు ఒక్క వనరాని మాటలు అంటుంది, చెప్పరాని చెప్పుతున్నది. అందరి గుందెల కాడికెళ్ళి నన్ను పడ చెప్పుతున్నది అక్క. అయ్యో వాడదాని మాటలకు రామ రఘురామ.
వాగవారి వద్ద ఉన్నా రామ రఘురామ.
సగం సగం ది, మొత్తం తీయకు ఒకటేసారి.
చల్లగడ్డ పోత ఉన్నా రామ రఘురామ.
యవ్వా, అతను అతనికే ఫోన్ ఇస్తే అతను తీసుకునేటోడు కానీ
అవును. ఎటు
యూట్యూబ్లో పెడతారు అట్నే.
అవును.
ఏ ఇలా కానీ
ఆడ వేయండి ఇంటికి.
కిందకి వస్తా. మరి చల్లగుంజల కడ సరికయ్య మెట్టికి పోతే నా పేరు భగవంతుని కాదు.
మళ్ళీ ఆయన పేరు ట్రై చేస్తాను.
అక్కలారా రామ రఘురామ. నేను వెళ్ళి పోతూ ఉన్నా రామ రఘురామ.
తమ్ముడా, ఒరే తమ్ముడా వల్లయ్యా,
అరరరే.
నీకు బుద్ధులు ఎవరు చెప్పినరురా? నీకు జ్ఞానం ఎవరు చెప్పినరురా? ఎంత మాటలు అంటివిరా? నీకు బుద్ధులు చెప్పినోళ్ళు బుద్ధి బాలు రా తమ్ముడా. ఒరే వద్దు వద్దు తమ్ముడా రామ రఘురామ, నువ్వు వాలి బుద్ధి కాదు రోరే రామ రఘురామ. ఒరే తమ్ముడా వల్లయ్యా, ఇవాళ రేపట్ల చూసిన ఒక భార్యని కాదంటే దుబాయ్, మస్కట్, సౌదీ అరేబియా ఎన్ని దేశాలు పోయినట్టే కానీ పోయినా అప్పులే తీరతలేవురా. నువ్వు ఇద్దరు భార్యలు నువ్వెట్లా చేస్తావురా తమ్ముడా?
అల్లుడు గిట్ట పట్టుకో.
సతిపతి ఒక నాయుడ ఒక నాయుడ ఒకటైతే చూసినా సర్వాల దేవతలు మెచ్చుతున్నాట.
అని లక్కీ అందించు,
ఎడ్లు బండి ఏకమైతే ఏ గుట్ట ఎక్కువన ఎక్కువనాట, ఏ గుట్ట దిగువన దిగునాట తమ్ముడా.
లక్కీ దిగురా అటు
అట్నే పట్టుకో, ఇట్లా పట్టుకో.
మరి అయ్యయ్యో తమ్ముడా, సముద్రమైన ఈ దచ్చి గాని సంసారం మీద రాదు అంటారు రా తమ్ముడా.
జరు లక్కీ
అనుకోని మరలి పోరో రామ రఘురామ.
జరుగు జరుగురా, నిన్నుగా తీసేది అటు
మరి నల్ల విల్లి అడ్డమైనట్టు నాకు తవ్వలు అడ్డమైనవా అక్క?
ఎడుండు కూసో ఇడ.
అయ్యయ్యో అక్క రేణుక ఎల్లమ్మ, నీ మరదలన్న మాటలకు వాగలేక, నీ మరదలన్న బాధలకు వాగలేక నేను వెళ్ళిపోతున్నానమ్మా. మరి అటువంటి ఒక ముత్యవంత ఆడదాని కొరకు 300 ఏసాలు కట్టి ఇలనాడు ఒక సాటకు సమితి తీసుకొస్తా, ఏడు ఏడుకి ఎదురిల్లు కట్టిపిస్తానా అని నేను సమితి జాడల్లో బయలుదేరిన అక్క.
జర్రా
అక్క రేణుక ఎల్లమ్మ, నేను వెళ్ళిపోతున్నామని మరదలన్న మాటకు వాగలేక, నేను భరింపజాలలేక మరో లగ్గం చేసుకుంటాను వెళ్ళిపోతున్నాక్క.
ఆగు
వద్దురా వద్దురా, ఎందుకంటే ఎల్ల రేపల్లో చూసినా ఒక భార్య చదవడానికే అటువంటి ఒక పోయిన దేశాలు పోయినా కానీ అప్పులే తీరతలేవు. నువ్వు ఇద్దరి భార్యలు ఎట్లా చేస్తావురా చూసినా సంసారం అయినా ఇయ్యచ్చు కానీ సముద్రం ఇయ్యచ్చు కానీ సంసారం ఇయ్యరాదు. ఎందుకంటే చూసినా సతిపతి ఒకటే సర్వాన దేవతలు మెచ్చారు.
తీయకు బ్లాస్టర్
వాళ్ళు మొగల కొట్లాడటం అంటే అద్దముల నీడ వంటిది.
10 మంది తినేటోళ్ళం కాదు మనం,
ప్రొద్దున లొల్లైతే పొద్దు గూడు ఉండాలి, పొద్దు
ఇప్పకు ఇప్పద్దు.
10 మంది
లొల్లైనట్టు ఉంటే ప్రొద్దున కూడా ఉండాలి. నువ్వు మానుకోని మరలు పోయి తమ్ముడ వల్లయ్యా, బాలగంగ మేడలమ్మ 12 ఏళ్ళ బాల ఉన్నదిరా.
50 మంది తింటాడు ఎట్లుంటాడు లక్ష్మీపురం.
నువ్వు బుద్ధులు జ్ఞానాలు చెప్పుకోవాలిరా, బుద్ధుల జ్ఞానాలు చెప్పుకొని ఎప్పుడైతే బంగారు అటువంటి ఒక మేడల మధ్య ఒకటే సంసారం అయ్యిరా.
ఆగురు ఆగురు ఆగురు.
అక్క అది నన్ను కాంతలేదు, అది నన్ను కాంతలేదు.
ఓ కానుడు కాదు, ఒక్కలో చేసుకున్న వాళ్ళే పొద్దున దాకా కనగడ్డ అమ్ముతారు, తెల్ల దాకా మా కపరే నీళ్ళు కడుతారు. ఇద్దరు చేసుకుంటే ఇక రాత్రి పగలు చాలది.
ఇద్దరు చేసుకుంటే ఇక నువ్వు ఉన్నట్టే ఇల్లు నమ్ముకొని కూకుంటావు.
ఇక అయినా కానీ
ఇద్దరు చేసుకుంటే ఇంకే పని చేస్తాం, ఒక్కరు చేసుకుంటే టైం సరిపోతలేదు. ఇద్దరు చేసుకుంటే లాగలేనా?
ఏం చేస్తావు
నాకు కూడా పట్టిన పని ఉన్నది, ఏమైనా పని చేస్తారు. ఇవాళ రేపు పట్టిన పత్తి చేను ఉన్నది, పత్తి చేను పత్తి ఏడ తోలితే ఏమవుతుంది?
నువ్వు? ఏ పని అంటే నువ్వు చేసుకోరా?
పత్తెర పోతే
అమ్మ దగ్గరకు, అమ్మ దగ్గర.
నువ్వే చేస్తావు, నువ్వే చేస్తావు అంటే
తర్వాత పిలుస్తా, తర్వాత.
నేను వాళ్ళు పత్తి ఏర పోయి వచ్చే వరకు నేను ఇంత అరసోడాన్ని బియ్యం పెట్టి నేను మంచిగా అందంగా అంటారండి, ఆకిలి ఉడుకుంటే వాళ్ళకి తలుకుంటే ఇంటికాడ ఉంటా.
లక్కీ జర్రా
అయ్యా
వాళ్ళు నేను పని మీద వెళ్తే రోజు 400-400 800 రూపాయలు రెడీ.
రెడీ.
పత్తికి 200.
800 అంటే 200 కల్లా కావచ్చు, 200 ఖర్చులకు పోతాయి, ఇక ఇంకో 400 ఉంటే చిట్టేసుకో.
400 తిట్టేసుకోవచ్చు.
జర్రా లక్కీ.
నాకేం తక్కువ ఉంది అమ్మ, ఇద్దరు ముగ్గురు తాగచ్చు.
అదేరా తెలుగు పిల్లల పని ఇంట్లో పెడతా.
అయినా కానీ తమ్ముడా మళ్ళీ అయ్యేలా రేపు చూస్తున్నాం ఒక భార్య ఉన్నట్టుండే మ్యాచింగ్ బ్లౌజ్ కావాలి, మ్యాచింగ్ చీరలు కావాలి, మ్యాచింగ్ చెప్పులు కావాలి, మ్యాచింగ్ కమ్మలు కావాలి, మ్యాచింగ్ అన్ని గాజులు కావాలి, బొట్టు పిల్లలు మ్యాచింగ్ కావాలి. దానికి ఇప్పుడు దీనికి కట్టిన దీనికి కొన్న చీర దానికి కొనాలి. నువ్వు ఇద్దరు భార్యలు అయితే నువ్వు అటుకుందా ఇటుకుందా నువ్వు సగం అవుతావు అని. ఎందుకంటే నా దాని దగ్గరకు పోకపోయినా దీనికి బాధ, దీని దగ్గరకు పోకపోయినా దాని దగ్గర బాధ. నువ్వు దాని దగ్గరనే ఉంటావు, దాని దగ్గర తినమంటారు.
నువ్వు నడవ ఎర్ర తాగినట్టు తాగుతావు అటు నీకు.
ఇక అది గుంజా ఇది గుంజా నువ్వు సగం అవుతావు తమ్ముడా. ఎందుకంటే అట్లా బుద్ధిలో చెప్పారు, జ్ఞానం ఎవరు చెప్పారు. అటువంటి మరదల మేడల దేవతడు సంసారం చేయిరా.
అయ్యయ్యో అక్క
ఏ జరుగు.
వద్దురా తమ్ముడా, సంసారం అంటే సంవత్సరం లాంటిది అంటారు తమ్ముడా. సంవత్సరం అంటే ఈ కానీ ఏనాడు ఒక సంవత్సరం ఎదురాదు అన్నారంటివా. వాళ్ళు మొగల కొట్లాడంటే వత్తడు నీడ లెక్క తమ్ముడా.
క్యాప్ ఏదిరా?
పొద్దుగాల కొట్లాడితే మా పడీలు కూడా ఉండాలి, మా పడీలు కొట్లాడితే వీళ్ళు వారగనట కూడా ఉండాలి.
క్యాప్
ఓ మాట కాకుండా ఓ మాట మీదకెళ్ళి కలిసి మెలిసి ఉండాలిరా తమ్ముడా, తమ్ముడా.
తమ్ముడా
వద్దురా తమ్ముడా, ఇద్దరు భార్యలు చేసుకున్నాడు ఈయన చూడురా తమ్ముడా. మరి ఓ భార్య ఇటు గుంజుతే ఓ భార్య వాడు గుంజుతే నడమ ఎల్లు తాగినట్టు సాగుతావని పడితివా. వద్దు వద్దు ఎల్లనాడు ఇద్దరు భార్యలు నీకు ఇంపు కాదని పడితివా. మరి ఎట్లన్నయ్య జీనకకు మళ్ళీ పొమ్మానంగా వంత తండ్రి దేవుడాట మల్లయ్యరా, వంత తండ్రి దేవుడాట మల్లయ్యరా. ఒక్క మాట వీయలేక భగవంతుడే చల్లవాని చిన్నవాతాయున్నడమ్మా, చల్లవాని చిన్నవాతాయున్నడమ్మా.
జరు జరు.
వాడికెళ్ళి దేవుడు రామల్లయ్యరా.
అమ్మా వెనకాకు మరల పట్టే భగవంతుడే. అందుకొరకై అంటారమ్మా, మరి ఆడబిడ్డ దీవెన ఆకిలి దాట పోదంటారు, కన్న తల్లి దీవెన కడప దాట పోదంటారే, వర్తివాని దీవెన వాడవన్న తిరగదంటారమ్మా. నా అక్క మాట విని నేనెట్ల పోవాలి, ఏట తంతల్నాడు కుదురాడి బిడ్డ నా కరేనుక ఎల్లమ్మ కాదాని పోతే లేదా అని పోతే నేను వేణకాడ నాకు ఏమి కష్టం వస్తుంది,
లక్కీ అది తీయకు, అటుండు అటుండు.
కొట్టుడా కొన్ని నీళ్ళు లేపరా.
నాకు ఏమి బాధలు వస్తాయి అన్నాడు భగవంతుడు.
అరే నీళ్ళు లేప.
ఒరి అడిగెళ్ళి దేవుడాట మల్లయ్యా, వెనకాకు మళ్ళీ నాడు భగవంతుడు,
మళ్ళీనాడు భగవంతుడు
వెనకాకు మళ్ళీ ఏరావతున్నాడా పర్వతాల బేడిగాడంగా దేవుడే, పర్వతాల కొండ మీద నారాయణ
నారాయణ
దేవుడన్న ఏరాతాయన్నాడా,
దేవుడన్న
దేవుడచ్చ రాకడాలు ఓ దేవుడా
దేవుడా
మరి ఎవరికల్లా యోజనారో
ఓ నాయనా.
సోమవార మేడలమ్మ రామరా, ఒరే కల్లవార యోజనారా మేడలమ్మరా. మరి ఎప్పుడైతే భగవంతుడు స్వామి గురుల వారు యోజన పర్వతాల బేటకు రావడం వచ్చిండు.
లేపరా, ఇవి సరిపోవు.
మరి వచ్చిన దేవునైనా కానీ యోజన అమ్మవారు మేడలమ్మ కళ్ళవార ఏనాడు యువత ఉన్నాదో. మరి అయ్యయ్యో చల్లకండ పోయి సౌతని తీసుకొస్తానన్నాడు, ఎన్నకంట పోయి ఏటుకను తీసుకొస్తానన్నాడు.
అటు
మరి ఇవాళ ఈ రోజు లోపల మల్ల పర్వతాల బేటకి రాను వచ్చిండు.
పో అటు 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 పోరా.
అయ్యయ్యో నే మహారాజా,
అయ్యో
ఏమో ఏ గొల్ల రాజా, ఒరే వల్లనే రోజుల ఆ చల్లకండ ఓ దేవా.
యా
అయ్యయ్య గొల్లైన చల్లకండ పోయి సౌతని తీసుకొస్తానంటివి, ఎన్నకండ పోయి ఏటికను తీసుకొస్తానంటివి. నువ్వు తెచ్చిన సౌతి చూసినవా?
లేపు.
సన్నగా ఉన్నదా, పొట్టుగా ఉన్నదా, పొడుగు ఉన్నదా, ఎత్తు ఉన్నదా, కర్ర ఉన్నదా, ఎర్రగా ఉన్నదా, లేకపోతే దీని లెక్క ఉన్నదా?
పుట్టిగా
మరి నాకెట్లా తెలవాలి గొల్లైని? నీ సింగు లోపాలున్నాదా, నీ సింగు లోపాలున్నాదా, నీ కోతి లోపాలున్నాదా, ఆ సౌతి ఎక్కడ ఉన్నది?
ఎక్కడ
అయ్య నాకల్లా చూపావా?
అమ్మా మేడలదేవి, అమ్మా మేడలేవి తెచ్చిన బావ సింగుల్లా అటువంటి కొంగుల్లా గోతుల్లో ఉంటాది.
నాకన్నా కాదే
ఏమన్నా
అటు గోడనే ఉండే, అదే ఉండే అడ్డం.
కాదయ్యా, నువ్వు తెచ్చిన సమితి నల్లగా ఉన్నదా, పొట్టుగా ఉన్నదా, పొడుగున్నదా, లేకపోతే కర్ర ఉన్నదా, ఎర్రగా ఉన్నదా, లేకపోతే దీని లెక్క పొట్టిగా ముద్దుగున్నదా? మరి నాకు ఎట్లా తెలవాలి? అవునా? పొంగుకుంటా కానీ చల్లకంట సౌతని తీసుకొస్తా, ఎన్నకంట నేను మొగానికి అవుతుందా?
ముఖం ఏం తీసుకొస్తా?
దీని ముఖానికి ఏం తీసుకొస్తుందా అంటే నేను అంత చీప్గా కనబడుతున్నానే?
మరి కాలు కర్మలు పోతుంది, ఈ కాలు కర్మలు పోతుంది, ఆ కాలు జయించాలి పోతుంది.
కాదు, మరి ఏడున్నదా నేను అనుకున్నదా?
నా కాళ్ళు అంకరు ఉన్నాయి అంటే నాకేం అంకరు ఉన్నది?
చేయమంటారు
ఏ సక్కగా ఉంది, ఏ సక్కగా ఉంది అది.
చెవు లేదు, మూతి ముక్కు లేదు, నోరు లేదు. గా పురుగులు చూడు ఎట్లా మెసులుతున్నాయి.
ఇక ఇక అన్ని చక్కగా ఉన్నాక ఏదో
అది చూడు.
బర్పానట్టు అంటున్నాయి పురుగులే.
పురుగులు
బర్రె మొత్తం మెసులుతాను.
మీద మీద మెసులుతున్నాయి,
మీద
ఇటు జర్రా.
బర్రె మీద దోమలు మెసులుతున్నాయి
అట్లా అంటావా?
మరి
అమ్మ మేడలదేవి, ఏనాడు ఒక నాకు అన్నంకరున్నా కానీ నా గుణం లోపల సందమామ లెక్క తలతలలాడుతుందమ్మా.
నిజంగానే ఇక అన్నంకర్నే ఉండి ఇక చక్కగా ఉన్నది ఏమున్నది ఇక.
గుణం మంచిగా ఉన్నదే.
ఛాయ్ తాగత్తా నీకు.
చా తాగుడు, చా తాగుడు.
అయితే పోతాయి ఇత్తా.
ఏ చా తాగుతాడు మంచిగానే.
నువ్వు అయితే పోతాయి.
ఎక్కడ
మామ గట్టి అన్న, మామ గట్టి చెప్తున్నా ఏడికి.
బాగా బొట్టు పెట్టుకుంటావా?
కడి కడి
అద్ద రాగు గది నొత్తు.
ఇప్పుడు కడి.